మహమ్మద్ ఫరూక్ గారు, వారితో పాటు కడప జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ గౌరవనీయులు శ్రీ శివశంకర్ లోతేటి గారు ఐఏఎస్, అలాగే వారితో పాటు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ హర్షవర్ధన్ రాజు సార్, వారు ముగ్గురు, అలాగే పెరేడ్ కమాండర్ ఈనాటి ఈ పరేడ్ని పర్యవేక్షణ చేయటానికి ప్రత్యేకమైనటువంటి వాహనంలో వారు బయలుదేరారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాల సందర్భంగా పోలీసు పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి కంటింజెన్సీని పర్యవేక్షణ చేయటానికి ఈనాడు వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజలతో మాట్లాడటానికి, ఈ సందర్భంగా తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించటానికి ఈ పోలీసు పెరేడ్ గ్రౌండ్కి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నశ్యం మొహమ్మద్ ఫారూక్ గారు, Honourable Minister for Law and Justice, Minority Welfare, Government of Andhra Pradesh, అలాగే వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ వారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ వారు గౌరవనీయులు శ్రీ శివశంకర్ లోతేటి సార్ ఐఏఎస్ గారు, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ జిల్లా శ్రీ హర్షవర్ధన్ రాజు సార్, అలాగే పెరేడ్ కమాండర్ అందరూ ఈనాటి పెరేడ్ పర్యవేక్షణలో భాగంగా పెరేడ్ని ధన్యవాదాలు ఈనాటి ముఖ్య అతిథులకి, అలాగే జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే పెరేడ్ కమాండర్ గారికి. We are now witnessing the inspection of the parade by today's chief guest, Shri Nasham Mohammed Farooq sir, Honorable Minister for Law and Justice, Minority Welfare, Government of Andhra Pradesh, and our Honorable District Collector and Magistrate Shri Shivashankar Loteti sir I A S, and the Superintendent of Police Shri Harshavardhan Raju sir I P S, and the parade commander who are inspecting today's parade. ఇంతటి ఘనమైనటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని కడప పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో వీక్షించడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని తీసుకుని ఈ ప్రాంగణానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి సగౌరవంగా, సాదరంగా కడప జిల్లా యంత్రాంగం వైపు నుంచి సాదర ఆహ్వానాన్ని తెలియజేసుకుంటూ, మరొకసారి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి పుర ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము.
ఇప్పుడే పెరేడ్ పర్యవేక్షణని పర్యవేక్షిస్తూ వారి మార్గంలో ప్రత్యేకమైనటువంటి వాహనంలో గౌరవ ముఖ్య అతిథులు, వారితో పాటు జిల్లా అధికారులు పర్యవేక్షణ ముగించుకుంటూ వేదిక వద్దకు వస్తున్నారు. స్వాతంత్ర సమరయోధుల శౌర్యం మన అభివృద్ధికి మార్గనిర్దేశం. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా త్యాగధనుల త్యాగాలని స్మరించుకోవటము, వారిని గౌరవించటము మన బాధ్యత.
ఆ స్మరణీయులను స్మరించుకోవటం బాధ్యత మాత్రమే కాదు, వారికి మనం అందించే గౌరవంతో పాటు మనల్ని మనం గౌరవించుకోవటం అన్నది అక్షర సత్యం. ఈ ఆగస్టు పదహైదు అంటే కేవలం ఒక మతానికో, ఒక కులానికో లేదా ఒక మనిషికో సంబంధించిన పండుగ అయితే కాదు. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మనిషి ఎంతో ఆనందంతో ఇది మాది అని జరుపుకునే ఇంటింటి వీధి పండుగ.
ధన్యవాదాలు సార్. గౌరవనీయులు శ్రీ నస్యం మహమ్మద్ ఫరూక్ గారు, Honourable Minister for Law and Justice, Minority Welfare, ఈనాటి ముఖ్య అతిథి వారు పెరేడ్ పర్యవేక్షణని ముగించుకొని వేదిక మీదకి ఇప్పుడే ఆహ్వానించబడుతున్నారు. వారితో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ శివశంకర్ లోతేటి సార్ గారు ఐఏఎస్, వైఎస్ఆర్ కడప జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ హర్షవర్ధన్ రాజ్ సార్ గారు ఐపీఎస్ ముఖ్య అతిథులతో పాటు ఈనాడు పెరేడ్ పర్యవేక్షణని ముగించుకొని వేదిక మీదికి ఆహ్వానించబడ్డారు. అనంతరం
तीनों दिग्गालों में जाने चलेगा।
Parade యొక్క మార్చింగ్ ని మనం వీక్షించవచ్చు. వివిధ కంటింజెంట్లుగా ఈనాటి ముఖ్య అతిథుల ముందు తమ కవాతును నిర్వహిస్తూ వస్తున్నటువంటి జిల్లాలోని వివిధ కంటింజెంట్స్ కి సాదరమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేసుకుంటున్నాము. ఈ పెరేడ్ కమాండర్ గా ఉంటున్న వ్యక్తి శ్రీ బి ఆనంద్ గారు, Reserve Inspector Admin, District Armed Reserve, Kadapa. మొదటి కంటింజెంట్ గా District Armed Reserve Kadapa led by G Appalanaidu, Reserve Sub Inspector, District Armed Reserve Kadapa, assisted by Shri B Ramaraju, A R S I, D R Kadapa.
Second contestant గా Home Guards Kadapa led by Shri G Kiran Kumar, platoon commander, assisted by Shri S Goush Basha, platoon commander.
ధన్యవాదాలు. మూడవ కంటింజెంట్ గా N C C Senior Boys led by Shri M Munivardhan, Platoon Commander, assisted by K Vijay, Second C C.
Fourth contingents గా Civil Police led by Shri V Rangaswamy, Sub Inspector of Police, assisted by Shri P Veeraiah, A R S I, D R Kadapa.
ఐదవ కంటింజెంట్ గా District Armed Reserve Kadapa led by A Ravishankar, Reserve Sub Inspector, D R Kadapa, assisted by B Kondareddy, A R S I, D R Kadapa.
Sixth contestant గా N C C Senior Girls led by Kumari S Soumya, platoon commander, assisted by Kumar P Rupa, second C C.
Seventh contingent Bharat Scouts led by Master M Vamshi Krishna, R S L, assisted by B Nagavenu, R S L.
Eighth contingent Bharat Guides led by Kumari D Bhavana, first commander, assisted by Kumari H Mohin Farma, second commander.
అనంతరం.